Hi friends, welcome to మన RATNAM competitive channel. Friends, ప్రతి ఒక్కరూ ఇప్పుడు జాగ్రత్తగా మీరు వినండి. నేను ముందు నుంచి చెప్పాను కదా, ఈ DSC గురించి రాష్ట్రంలో రత్నం సార్ తప్పితే మీకు జెన్యున్గా, పర్ఫెక్ట్గా, ఇంత క్లియర్గా ముందుగానే ప్రతి విషయాన్ని చెప్పేవాళ్ళు ఉన్నారా లేరా అని ఆలోచన చెయ్యండి. నేను క్లారిటీగా కూడా చెప్పాను నిన్న జరిగినటువంటి మీటింగ్లో, అలాగే మొదటిసారిగా ముఖ్యమంత్రి వర్యులు మాట్లాడినటువంటి విధానం, ఇక మీకు వీటితో పాటుగానే మంత్రి లోకేష్ గారు మాట్లాడినటువంటి విధానాన్ని, ఇవన్నీ కూడా నేను మీకు చాలా క్లారిటీగా క్లియర్గా చెప్పాను. ఈరోజు చూస్తే టీచర్ల పని సర్దుబాటు బదిలీపై మార్గదర్శకాలు కూడా విడుదలయ్యాయి. అంటే రాష్ట్రంలో 2025 వరకు కూడా సో ఉన్నటువంటి ఇక్కడ ఏ ఏ పోస్టులు, మెథడాలజీ కానీ అవి కానీ ఇవి కానీ, సో మీరు ఆలోచన చేస్తే పోస్టుల గురించి చాలా స్పష్టంగా ఉంది. అంటే ఉపాధ్యాయుల పని సర్దుబాటు బదిలీలపై ప్రభుత్వం బుధవారం మార్గదర్శకాలను జారీ చేసింది. అన్ని ప్రభుత్వ యాజమాన్య పాఠశాలల్లో 2024-25 విద్యా సంవత్సరానికి ఈ బదిలీలు చేయనున్నారు. ఈ మేరకు పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ రామరాజు ఉత్తర్వులు జారీ చేశారు. సబ్జెక్టు టీచర్లు అంటే స్కూల్ అసిస్టెంట్లు అండి. SGTలో సబ్జెక్ట్ టీచర్లను ఆయా యాజమాన్యాల్లో అవసరాన్ని బట్టి సర్దుబాటు చేస్తారు. 11వ తేదీలోగా పని సర్దుబాటును పూర్తి చేయనున్నారు. మిగులు స్కూల్ అసిస్టెంట్లను వారి మెథడాలజీ ప్రకారం ఇతర సబ్జెక్టులను కేటాయిస్తారు. అంటే ఇక్కడ వాళ్ళకి సబ్జెక్టులు కేటాయిస్తారు. ఇకపోతే SGTలకు, మిగులు SGTలకు డిగ్రీ, బీఈడి అర్హతలను బట్టి ప్రీ హై స్కూల్, హై స్కూల్లో సబ్జెక్టులు బోధించేలా సర్దుబాటు బదిలీలు చేస్తారు. ఒక పాఠశాలలో ఒకరికంటే ఎక్కువ మంది SA అంటే పీడీలు, పీఈటీలు ఉంటే వేరే పాఠశాల కేటాయించేలా ఆదేశిస్తారు. అప్పర్ ప్రైమరీ స్కూల్స్లో 98 కంటే ఎక్కువ హాజరు నమోదైతే 3 నుంచి 8 తరగతులకు, 1 నుంచి 2 తరగతులు విడిగా విభజించి ఉపాధ్యాయుల్ని కేటాయించనున్నారు. మిగిలిన ఉపాధ్యాయుల విషయంలో కొండ ప్రాంతాలు, మనకి మైదాన ప్రాంతాలండి. సో ఇక్కడ చూస్తుంటే ఏజెన్సీ ప్రాంతాలు ఉన్నాయి కదా, డిప్యూటేషన్ చేయొచ్చు. ఇక్కడ ఆ మైదాన ప్రాంతాల వరకు డిప్యూటేషన్ చేయరు. వచ్చే ఏడాది ఏప్రిల్ 30 నాటికి, బాగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, పదవీ కాలం పొందే ఉపాధ్యాయులు 100% దృష్టిలోపం ఉన్నవారు, వితంతువులు, అవివాహిత మహిళలు, సో వీటిలన్నింటిలో కూడా చట్టబద్ధంగా విడిపోయిన నెక్స్ట్ ఇక్కడ ఉంటే స్కూల్ ప్లస్ పాఠశాల సైతం సర్దుబాటు బదిలీ ప్రక్రియ నుంచి మినహాయించారు. మీరు అర్థం చేసుకోండి, 2025 అంటే ఏప్రిల్ వరకు, అప్పటి వరకు కూడా ఈ DSC ప్రక్రియ అనేది కొంత నత్తనడకే. నేను DSC ఎవరని చెప్పట్లా, ఇస్తారు, కానీ సమయం పడుతుంది. నేను దీనికి మీకు ఎప్పటికప్పుడు కూడా నేను అప్డేట్ ఇస్తాను. దయచేసి సిన్సియర్గా చదివేటువంటి వాళ్ళు మీరు ఎవ్వరూ మానకండి. సో టెక్స్ట్ పుస్తకాలు చదవండి. ఇంకొకటి ఏంటంటే మీకు ఈ రత్నం సార్ యొక్క ప్రాక్టీస్ అండి. నేను ఇంతవరకు ఇంగ్లీష్ మీడియానికి సంబంధించి విడుదల చేయలే. సో ఇంగ్లీష్ మీడియానికి psychology practice bits, perspective education, physical, అక్కడ మనకి ఫిజిక్స్ అండి, ఫిజిక్స్ కూడా విడుదల చేశాను ఇంగ్లీష్ మీడియం అన్నమాట. ఓకే, సో ఇంగ్లీష్ మీడియం అద్భుతమైనటువంటి స్కూల్ అసిస్టెంట్లకు, SGTలకు చాలా ఎక్సలెంట్గా ప్రాక్టీస్ మెటీరియల్ రాష్ట్రంలో మీరు చాలా చోట్లకి వెళ్ళి కొన్ని లక్షల రూపాయలు పెట్టారు, కానీ రత్నం సార్ ప్రాక్టీస్ మెటీరియల్ ఇచ్చి ఎగ్జామ్స్ అయిపోయే వరకు కూడా చక్కగా ఈ పోస్టుల విషయంలో కూడా ఒక వీడియో చేస్తున్నా. ప్రస్తుతం నేను చిత్తూరు జిల్లా